నమస్కారం.
యుద్ధం అంటున్నారు, సిద్ధం అంటున్నారు. సిద్ధంగా యుద్ధానికి ఎలా వెళ్తారు మీ పార్టీ వాళ్ళు?
దేనికైనా సిద్ధమే మేము, అది ఏ విధంగానైనా చూసుకో. మేము పార్టీ మా పార్టీ అధికారంలోకి వచ్చిందంటే మేము ఎక్కడైనా కూడా మేము సిద్ధంగానే పనిచేస్తున్నాము, యుద్ధానికైనా సరే. సరే, రేపు రాబోయే రోజుల్లో మీరు ఓట్లు వేస్తారా వేయరా, లేదంటే ఇంకొక రకంగా మీరు ఆలోచన చేసినా కూడా మేము ఎక్కడ తొక్కాలనో ఎక్కడ కొట్టాలనో ఎక్కడ నొక్కాలనో మాకు తెలుసు. మేము కొట్టైనా ఓట్లు వేయించుకునే సత్తా మా పార్టీకి ఉన్నది, మా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి. అదొకసారి మీరు ఆలోచన చేసుకోవాలా. రేపు
అంటే ఏ ఏ రకంగానైనా మీ మేము సిద్ధంగా ఉన్నాము.
దేనికైనా సిద్ధమే, ఎట్టైనా సిద్ధమే, ఎవడినైనా సిద్ధమే. ఈసారి గొడ్డలేటి ఎవడికి పడుతుందో దేనికైనా సిద్ధంగా ఉండాలి ఎవడైనా సరే.
మరి అయితే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో సోషల్ మీడియా వేదికగా మీరు ఎలా వెళ్తున్నారు మీ పార్టీ వాళ్ళు?
మా పార్టీ వాళ్ళు ఎట్లా పోతున్నారంటే మీరు చూస్తూనే ఉంటారు. మేము ఇప్పుడు సెలబ్రిటీలు తీసుకొని వచ్చి దించినాము, వాళ్ళకు ఒక వీడియో కింద అని ఇస్తాము. వాళ్ళు రీల్స్ రూపంగా మాకు చేసి మా పార్టీకి, మా జగన్మోహన్ రెడ్డికి కొంత మేమేది చేయనప్పటికి కూడా సరే, ఏదేమైనప్పటికీ వాళ్ళు మా రాష్ట్రంలో ఉంటారా పక్క రాష్ట్రంలో ఉంటారా అనేది పక్కన పెడితే కూడా బళ్ళారిలో తోపుడు బండి తోసుకునే ఓడికాడు కూడా మేము వీడియో మాట్లాడిచ్చి పెట్టగలిగినటువంటి సత్తా, ఆ ధైర్యం ఉండేటువంటి పార్టీ ఏదంటే మా YSRCP కాంగ్రెస్ పార్టీ. వాళ్ళు ఇక్కడ రాష్ట్రంలో ఉంటారా, రాష్ట్రంలో మేము చేసే అవినీతి అక్రమాలు లేదు, మేము చేసిన అభివృద్ధి, మేము కట్టిన మూడు రాజధానులు వాళ్ళకేం తెలియకపోయినా కూడా వాళ్ళ దగ్గర మాట్లాడిచ్చే దమ్ము మా దగ్గర ఉన్నది కాబట్టి మేము మాట్లాడిచ్చినాం. ఏ డబ్బు కాడు వెనకాడే మన వ్యక్తులు అయితే కాదు మేము, మా దగ్గర లేని డబ్బు కాదు, డబ్బు సల్తాం. ఏది ఏమైనప్పటికీ కూడా మేము అబద్ధాన్ని నిజం చేసే దాంట్లో మా పార్టీకి ఉన్నంత తెలివి జ్ఞానము ఇంకొక పార్టీకి ఉండదు, చేయలేరు కూడా మీరు.
మీ రా
మీ ఇప్పుడు ఏ పార్టీ అయినా చూసుకోబి, ఏడైనా చేసినారా? ఏం ఎక్కడా చేయలేరు మేము చేసినట్టు. రేపు రాబోయే రోజుల్లో ఎన్నికల్లో చూడు, యుద్ధానికి సిద్ధంగా ఉండాలి మీరంతే. అది ఏమైనా కావచ్చు, ఏ వార్డులోనైనా ఎక్కడైనా చూడు, ప్రతి వార్డులో ఏ విధంగా గొడవలు జరుగుతాయో నువ్వు ఈరోజే చెప్పినా నేను రాసి పెట్టుకో.
మీ రాష్ట్ర ప్రజలకు మీ రాష్ట్ర అభివృద్ధి గురించి పక్క రాష్ట్రం ఉన్న సెలబ్రిటీలకి ఎలా తెలుస్తుందండి? ఫోటోకు లేని వాళ్ళు కూడా వచ్చేసి వీడియోలు చేసేస్తే మీ ప రాష్ట్ర ప్రజలకు ఏ విధంగా సమాధానం ఇస్తారు మీరు?
అదేయా నేను చెప్పేది, మేము చేసినామా చేయలేదా అవన్నీ పక్కన పెట్టాలి మీరు. అవన్నీ మాట్లాడకాకు నువ్వు, ఏం కథలా అవన్నీ మాట్లాడకాకు. నువ్వు ఎంతసేపటికి ఏంటంటే నువ్వు మాట్లాడంతే జరిగిందా జరగలేదంటే మేము చూసుకుంటామయ్యి. ఏం ప్రజలకు తెలీదా మేము ఏం చేసింది, ఏం సంక్షేమాలు ఇచ్చింది అన్నీ తెలుసు. సెలబ్రిటీలు అంటావా, వాళ్ళకి కావాల్సింది డబ్బు, మాకు కావాల్సింది మా అన్నను లేపటము, ఈ రెండే కావాలా. ఈ రెండిట్లో మేము సక్సెస్గా ముందుకు పోతూ ఉన్నాము. నిజాన్ని అబద్ధంగా, అబద్ధాన్ని నిజంగా చిత్రీకరణ చేయాలంటే అది మేమేను, మాకే సాటి.
మీకెవరు చేయలేరు. ఏ పార్టీ ఓడైనా సరే సాహసం చేయగలుగుతారా? మేము చేసినట్టు మా YSRCP కాంగ్రెస్ పార్టీ వాళ్ళు చేసినట్టు చెప్పు బే, చేస్తారు ఎవరన్నా? ఎవడు చేయలేడు. నువ్వు ఇటాటి అవలే ప్రశ్నలు నా దగ్గర మాట్లాడాకు అంతే.
అంటే ఇప్పుడు మేము అడిగినా కూడా మా మా మీద కూడా దాడి చేసేటట్లున్నారు.
జరుగుతుంది, పక్కా జరుగుతుంది, బరాబర్ జరుగుతుంది. ఏమి ఎందుకు జరగదు?
మేము దానికి కూడా సిద్ధంగా ఉండాలా?
మీరు అదే చెప్పినా కదా, ప్రతి ఒక్కదానికి కూడా సిద్ధంగానే ఉండాలా. మీరు ఈ రోజుతో ఏమి కాలా, రేపు రాబోయే రోజుల్లో ఇంతకన్నా డబుల్గా ఉంటుంది బి. నువ్వు నాతో ఎక్కువ మాట్లాడకాకు, ఇంకొక రోజు మాట్లాడుకుందాం, కూర్చుందాం బంగారంగా. నాకు కొద్దిగా మీటింగ్ ఉన్నది, పోవాలా, ఉంటా మరి బి.